మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. గురుగారు నమస్తే.
శుభాశీస్సులండి.
గురుగారు, మనకి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారు.
తప్పకుండా మంచి విషయాలే కదా. ఇది ప్రతి ఒక్కరికి కూడా మనకు జరగబోయేటువంటి నష్టాల నుంచి ముందుగానే జాగ్రత్త పడి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి. అంటే నష్టపోకుండా మనము లాభదాయకంగా, సుఖంగా, సంతోషంగా, ఆనందమైనటువంటి జీవనాన్ని గడపడానికి ఈ యొక్క ప్రతి ఒక్క మాస ఫలితం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యమైన విషయాల విషయాలు మనం జాగ్రత్త పడాలి. ప్రతి చిన్న విషయాన్ని మనం అంతగా చూసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మీరు అడిగినట్టుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు మే నెల ఇది మనకు వచ్చేసి వైశాఖ మాసం వస్తుంది. తెలుగు ప్రకారం వైశాఖ మాసం, ఇంగ్లీష్ ప్రకారంగా మే నెల. ఈ యొక్క మే నెలలో మేషరాశి వారికి మే నెలంతా కూడాను మంచి చక్కనైనటువంటి యోగం అని చెప్పాలి. మంచి యోగం అని చెప్పాలి. మంచి యోగం అంటే ఏమిటి అంటే, మామూలుగా ఉగాది నెలలో చైత్ర మాసంలో కొన్ని ఒడిదుడుకులు, ఆటంకాలు ఏర్పడ్డాయి. అలాగే ఈ వైశాఖ మాసంలో మే నెలలో ఏ పని మొదలుపెట్టినా చక్కగా కలిసి వస్తుంది. అలాగే ఎంతటి పని అయినా కూడా వాళ్ళు పూనుకోవచ్చు, ప్రయత్నం చేయొచ్చు, అనుకున్న పని నెరవేరుతుంది. ఏ టు జెడ్ అంటే ఒకటి కాదు, ప్రతి పని కూడా అన్ని రంగాలలో కూడా అన్ని రంగాల వారికి కూడా కలిసి వస్తుంది. ఈ మే నెలలో కొన్ని గ్రహస్థితులు మార్పులు చేర్పులు ఉండడం వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఏ ఏ రూపంలోనైనా సరే కలిసి రావాల్సిందే, వాళ్ళ స్థాయిని బట్టి. వ్యాపారం, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు ఎవరైనా సరే. అంటే చిన్న వ్యాపారమైనా సరే, పెద్ద వ్యాపారమైనా సరే ప్రశాంతంగా ఏ వ్యాపారమైనా కూడా ప్రారంభం చేయవచ్చు,
ఓకే,
చేసుకోవచ్చు కూడాను, చేయొచ్చు కూడాను. కాకపోతే వీలైనంత వరకు అమావాస్య అయిపోగానే పౌర్ణమి లోపల ప్రారంభం చేసినట్టయితే ఇంకా బాగా కలిసి వస్తుంది.
ఓకే,
అంటే నష్టం అనేది ఉండదు. తర్వాత లేదు అటు ఇటైనా సరే ఈ యొక్క మే నెలలో మాత్రం నూతన వ్యాపారాలన్నీ కూడా చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు, దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ మే నెలలో ప్రారంభం చేయడం వల్ల కూడా జీవితాంతం దానివల్ల నష్టం ఉండదు. అంటే మనం చేసే ఆ వ్యాపారం అనేది అభివృద్ధి చెందడం కూడా జరుగుతుంది.
ఓకే,
ఎప్పటికీ నష్టం వాటిల్లడం అనేది ఉండదు.
ఉమ్.
మనం పెట్టిన వ్యాపారం జీవితాంతం దాంతో అభివృద్ధి చెందవచ్చు.
ఉమ్.
సుఖంగా, సంతోషంగా, ఆనందంగా అభివృద్ధి చెందడం మన జీవనానికి సంబంధించి, మన జీవితానికి సంబంధించి ఒక అభివృద్ధి మార్గాన్ని కలగచేస్తుంది ఈ మే నెలలో చేసినటువంటి ప్రారంభం చేసిన ఏ పని అయినా కూడాను, వ్యాపారమే కాదు ఏదైనా సరే.
ఉమ్. ఉమ్. ఏదైనా సరే.
సరే, ఇంకా చెప్పాలి అంటే విద్యార్థులకి చక్కని మంచి ఫలితాలు వింటారు.
ఓకే.
వాళ్ళు రాసినటువంటి పరీక్షలు ఫలితాలు కూడా బాగుంటాయి.
ఉమ్.
తర్వాత వచ్చేసి వివాహ ప్రయత్నం చేసే వాళ్ళు ఈ నెలలో ఉన్న ఫలానా వాళ్లకు శుభవార్తలు వింటారు.
ఓకే.
శుభవార్తలు అంటే మనం చూసొచ్చినటువంటి పెళ్లి చూపులు కావచ్చు.
ఉమ్.
అవతల వాళ్ళు కూడా ఒప్పందం చేసుకుంటారు ఇష్టపడి, మీ సంబంధం మాకు నచ్చింది
ఉమ్. ఉమ్.
అని చెప్పేసి నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవడం కానీ, లేదా ఏదైనా సరే శుభవార్త, పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు.
ఉమ్. ఉమ్.
లేదంటే శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, ఇక్కడ చక్కగా ఈ యొక్క మేషరాశి వారికి మే నెలలో కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి, కలిసి వస్తాయి కూడాను.
ఓకే. ఉమ్.
ఇదే కాకుండా ఏదైనా సరే దూర ప్రాంతాల గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా, అంటే చదువు రీత్యా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వాళ్ళు విద్యార్థులకు కానీ, అలాగే ఉద్యోగ రీత్యా చేస్తు ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉన్నారు, విదేశాలకు పోవాలని ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ, లేదా డైరెక్ట్గా కూడా వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు అనేది కూడా చేసుకోవడం వల్ల కానీ, విదేశాల గురించి ప్రయత్నం చేయడం వల్ల వాళ్లకు ఈ మాసంలో హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
అంటే విదేశీ అనుయోగ ప్రయత్నం అనేది కలిసి వస్తుంది.
ఓకే.
ఈ మే నెలలో కూడా వెళ్ళడం వల్ల వాళ్ళకు అక్కడ కూడా బాగా అభివృద్ధి చెందగలుగుతారు.
ఉమ్.
అంటే ఎటువంటి డిస్టర్బ్ లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిన కార్యాన్ని చక్కగా సంపూర్ణంగా పూర్తి చేసుకోగలుగుతారు.
ఉమ్.
అలాగే కొత్తగా ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ప్రయత్నం చేయొచ్చు.
అవును.
గవర్నమెంట్ జాబులకి అవకాశము ఉంది.
ఉమ్.
లేదంటే ప్రైవేట్ పరంగా కూడా ఈ వీళ్ళకు ఉన్న ఫలానా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ విసిగిపోయినటువంటి వాళ్ళకి ఇంకా రాదేమో, మనం ఇంకొక ఏదో ఒక పని చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, ప్రయత్నం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో శుభవార్త వింటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఉద్యోగానికి మంచి అవకాశం, గవర్నమెంట్ జాబ్ అయినా వచ్చే అవకాశం ఉంది, ప్రైవేట్ పరమైనటువంటి జాబులైనా వచ్చే అవకాశం కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
చక్కగా ఉంటుంది. సంతాన విషయంలో కూడాను ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెలలో ఎటువంటి ఇబ్బందులు లేవు, సత్ఫలితాలే.
ఓకే.
అంటే సంతాన శుభవార్తలు కూడా వింటారు, చక్కగా కలిసి వస్తుంది.
ఉమ్.
కొత్తగా ఇల్లు కట్టాలి అనుకునే వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు, అవుతుంది.
ఉమ్.
లేదు కట్టిన ఇల్లు కొనడం కానీ అదే అదైనా సరే నెరవేరుతుంది.
ఉమ్. ఉమ్.
ఏది ఏమైనా సరే గృహయోగం ఈ మే నెలలో జరిగి తీరుతుంది.
ఉమ్. ఓకే.
అంటే ఎక్కువ శాతం నూరు మంది ఉంటే వంద మంది అంటే వంద మందికి జరుగుతుందా అంటే కాదు.
ఉమ్.
అందులో కనీసం ఒక నలభై యాభై మంది కన్నా జరిగే తీరుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
అయితే అనుకూలత ఉంది, గృహయోగ అవకాశం బాగానే ఉంది. అలాగే ఏదైనా వాహనాలు లేదా వస్తువులు లేదా నగ నట్ర అంటే బంగారం కానీ వెండి వస్తువులు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కొనే అవకాశం ఉంది.
ఓకే.
కొనాలనుకున్న వాళ్ళు కూడా ఈ మే నెలలో కొనడం మంచిది, కొంటారు కూడాను.
ఉమ్. ఓకే.
ఇంటికి అందంగా అలంకరించుకోవడానికి వస్తువులన్నీ కూడా కొనడం కానీ ఇటువంటి వస్తు వాహన యోగం అన్నీ కూడా అనుకూలంగానే ఉంది.
ఉమ్.
వాహనం కొన్నా కూడా కలిసి వస్తుంది, నష్టాలు ఉండవు.
ఓకే. ఉమ్.
మనం ఏదైనా సరే ఒక వాహనం కొన్నప్పుడు దానివల్ల మనకు లాభం లేకపోయినా పర్వాలేదు, కానీ నష్టం జరగకూడదు.
అవును.
కలిసి రాకపోయినా మనకు నష్టం అనేది జరగకూడదు, కానీ కలిసి రావాలి.
ఉమ్.
ఈ మే నెలలో కొన్నటువంటి వాహనాల వల్ల ఎటువంటి నష్టాలు ఉండవు, కలిసి వస్తుంది, చక్కగా అభివృద్ధి చెందుతారు, సంతోషమైన సంతోషంగానే జీవితం సాగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేకాకుండా కుటుంబ కుటుంబ వ్యక్తులతో కానీ, లేదంటే కొత్త పరిచయాలు అంటే కొత్త వ్యక్తులతో పరిచయాలు కానీ, రాజకీయ నాయకులతో పరిచయాలు కానీ, ఉన్నత వ్యక్తులతో పరిచయాలు కానీ ఏర్పడే అవకాశము ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ వల్ల లబ్ధి కూడా ఉంది, అంటే ఉపయోగం కలుగుతుంది. అలాగే నూతన పరిచయాల వల్ల కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల వల్ల అనుకూలత ఉంటుంది.
ఉమ్.
కుటుంబంలో అందరూ అన్నదమ్ముల కలయిక, కుటుంబ సభ్యులందరూ కూడా కలయిక ఆనందాన్ని కలగచేస్తుంది, సంతోషాన్ని కలగచేస్తుంది, అభివృద్ధి కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కుటుంబ సభ్యులు అంటే బా అవే కాకుండా భార్యాభర్తలు ఎవరైనా సరే ఎడబాటు జరిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నెలలో మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది.
ఓకే.
మే నెలలో కలుసుకునే అవకాశం అనే కాదు, కలుసుకుంటారు కూడాను.
ఉమ్.
మంచి అవకాశాలు, అనుకూలతలు ఈ మేషరాశి వారికి చక్కగా అన్ని విధాలా కలిసే వస్తాయి.
ఉమ్.
ఇంకా కూడా ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు వీలైనంత వరకు ఈ ఈ యొక్క మే నెలలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, పూజించండి. లేదంటే నాగదేవతలకి మంగళవారం మంగళవారం లేదంటే ఆదివారం ఆదివారం కానీ పాలు పసుపు కలిపి అభిషేకం చేయండి. అనుకున్న ప్రతి పని కూడా నెరవేరుతుంది, తొందరగా కూడా నెరవేరుతుంది. తొందరగా కూడా శుభవార్తలు కూడా వింటారు.
ఉమ్.
అన్ని విధాలా కలిసి వస్తుంది. చక్కగా ప్రతి పని కూడా, అనుకున్న ప్రతి పని కూడా పూర్తిగా నెరవేరుతుంది.
ఓకే గురుగారు, మేషరాశి వారికి ఆ, ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.